వెనకటంటే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట వచ్చినట్టే అస్సలు మర్చిపోకండి.
నమస్తే, welcome to N K twenty four T V. నేను మీ శ్రీనివాస్. ఏదైతే మరి బెల్లంపల్లిలో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఎన్నికలలో ఏదైతే మొత్తానికైతే హాట్ టాపిక్గా మన బెల్లంపల్లి నియోజకవర్గం తెలంగాణ రాష్ట్రం మొత్తంలో కూడా హవా కొనసాగింది. అది ఏ విషయంలో అంటే దుర్గం చిన్నయ్య వర్సెస్ సేజల్ ఆదినారాయణ విషయంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా దీన్ని సోషల్ మీడియాలో హల్చల్ చేశారు. నెల రోజులు కూడా నెల రోజులతో పాటు కూడా పార్లమెంటు ముందు సేజల్ అనేటువంటి ఒక యువతి మరి దాదాపు ఒక నెల రోజులు అక్కడ ధర్నా చేసినటువంటి విషయాన్ని మనం చూసాం. సో అదే విషయం మళ్ళీ తెరకొచ్చింది. మరి ఆదినారాయణ సేజల్ వర్సెస్ దుర్గం చిన్నయ్య అనేటువంటి ఈ ఈ సినిమాకి మరి తెర ఎప్పుడు పడుతుంది? అసలు అధికారులు ఏం చేస్తూ ఉన్నారు, నాయకులు ఏం చేస్తూ ఉన్నారు, ప్రభుత్వాలు మారినా కూడా బెల్లంపల్లి పరిస్థితి ఎలా ఉంది అనేటువంటి విషయాన్ని చూద్దాం. నిన్న ఏదైతే బెల్లంపల్లిలో గతం గత కొద్ది రోజులుగా భూ తగాదాలు కొనసాగుతూ ఉన్నాయి. బెల్లంపల్లిలో, మంచిర్యాలలో టాప్ అసలు భూ కబ్జాలు, ప్రభుత్వ భూ కబ్జాలు చేయడంలో మరి బెల్లంపల్లి అనేది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా టాప్ నంబర్ వన్లో ఉన్నట్లుగా మరి ఇంటెలిజెన్స్ వర్గాలు కూడా ఒకవైపు రాజకీయ వర్గాలు మాట్లాడుతూ ఉన్నారు. అసలు జరిగినటువంటి విషయం ఏంటిదంటే మొత్తానికైతే కన్నాల అదేవిధంగా ఇటు తాండూరు వెళ్ళే రూట్లో ఎనభై తొమ్మిది సర్వే నంబర్ ఆ భూమిని గతం నుంచి చిన్నయ్య అనే వ్యక్తి మరి ఏదైతే ఆంధ్ర నుంచి బతుకు తెరువు కోసం మరి ఆరిజిన్ డైరీ పాల ఉత్పత్తి కేంద్రాన్ని పెట్టుకోవడానికి వచ్చినటువంటి ఆది నారాయణ సేజల్తో మాజీ ఎమ్మెల్యే దుర్గం చిన్నయ్య ఇద్దరి మధ్యలో ఒప్పందంతో ఆ భూమిని వారిద్దరి మధ్య ఉన్నటువంటి సఖ్యతతోటి ఒప్పందం చేసుకొని వారిద్దరు ఇక్కడ ఏదైతే ఏదైతే బెల్లంపల్లి ప్రాంతంలో ఆరిజిన్ డైరీ పాల ఉత్పత్తి కేంద్రాన్ని పెడతామని చెప్పేసి రైతుల దగ్గర నుంచి మరి ఆ డబ్బులు సేకరించి వారికి మరి ఆవులు గేదెలు ఇస్తానని నమ్మబలికి వారిద్దరి మధ్య జరిగినటువంటి చీకటి ఒప్పందం బిజినెస్లో భాగంగానే మరి ఆ భూ వివాదం కొనసాగుతూ ఉన్నది. సరే, ఏదైతేనేమి ఆంధ్ర నుంచి తెలంగాణకి ఒక మారుమూల ప్రాంతమైనటువంటి బెల్లంపల్లి ప్రాంతానికి ఆ వచ్చి ఇక్కడ రైతుల యొక్క అమాయకత్వాన్ని చూసి మరి బెల్లంపల్లి ఎమ్మెల్యే చిన్నయ్యతో ఒప్పందం చేసుకున్నటువంటి ఆది నారాయణ మరి గత కొద్ది రోజులుగా తమ భూముల విషయంలో మాత్రం బెల్లంపల్లిలో ఆ మంటలు మాత్రం ఆరడం లేదు. సరే, ఆ మరి ఈ విషయంలో ప్రభుత్వం ఏం చేస్తూ ఉన్నది? మరి మొత్తానికైతే ఆదినారాయణ టీంతో పాటు సేజల్ మరికొంతమంది ఏదైతే వినోద్ వర్గం కావచ్చు, మరికొంతమంది కలిసికట్టుగా మరి దుర్గం చిన్నయ్య పైన ఇటు రాజకీయంగా కావచ్చు, ఆ భూముల విషయంలో వారిద్దరి మధ్య జరిగినటువంటి అంతర్గత విభేదాల వలన ఈరోజు ప్రపంచం మొత్తం కూడా బెల్లంపల్లి కోసం మాట్లాడుకునే పరిస్థితి ఏర్పడింది. సో ఏదైతే రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల తర్వాత దుర్గం చిన్నయ్య మరి ఆ ఎన్నికలలో ఓడిపోవడం జరిగింది, గడ్డం వినోద్ గెలవడం జరిగింది. మరి ప్రభుత్వం ఏర్పడి దాదాపుగా పది నెలలు వస్తున్నప్పటికీ కూడా మరి ఆ భూ వివాదాలు రోజుకొక తీరుగా మారుతా ఉన్నది, మరి రోజుకొక విధంగా పూడ గడుపుతా ఉన్నది. మరి దానిపైన ఎందుకు ఇంకా రేవంత్ రెడ్డి ప్రభుత్వం సీరియస్గా దానిపైన యాక్షన్ తీసుకోలేకపోతా ఉన్నాయి? కలెక్టర్లు ఎందుకు మరి ఆ భూమి పైన యాక్షన్ తీసుకోలేకపోతా ఉన్నాయి? సరే, మొత్తానికైతే ఇప్పుడు మరొక విషయం బెల్లంపల్లిలో చర్చనీయాంశంగా మారింది. గతంలో ఆ భూములు దుర్గం చిన్నయ్య ఆర్జిన్ డైరీ వారికి మధ్య జరిగినటువంటి ఆ ఒప్పందంలో భాగంగా వారికి ఇచ్చి వారిద్దరి మధ్య అంతర్గత విభేదాల వలన అది ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా కూడా సంచలనంగా మారాటువంటి విషయం చూస్తాం. ఏదైతే అదే తప్పుని మళ్ళీ రిపీట్గా ఆర్జిన్ డైరీ వారు చేసినట్టుగా మనం చూస్తా ఉన్నాం. ఏదైతే ఎనభై తొమ్మిది సర్వే నంబర్లో గలటువంటి ఆ భూమి మరి పీపీ మరి పీపీ ల్యాండ్గా మరి చెప్తా ఉన్నారు. మరి దీన్ని ఎందుకు ఆర్డీఓ కావచ్చు, ఎంఆర్ఓ కావచ్చు, కలెక్టర్ కావచ్చు, అది అసలు ఏం భూమి, దీన్ని ఎవరు కొనుగోలు చేశారు, అసలు ఇది ఎలాంటి ప్రభుత్వ భూమా లేకుంటే ప్రైవేట్ భూమా, ఎందుకు దీనిపైన ఒక సర్వే రిపోర్ట్ తీయలేకపోతున్నారు? మరి ఎందుకు అధికారులకు ఎవరికి వాళ్ళకు మూటలు చెల్లుతా ఉన్నాయా? ఒకవైపు రాజకీయాల నాయకులు ఎక్కడికక్కడ కబ్జాలు చేసుకుని ఇలా బెల్లంపల్లిలో ఒక ప్రభుత్వ భూమి లేకుండా చేస్తా ఉన్నారు. అయినా కూడా కొత్త ప్రభుత్వం వచ్చింది, ఏదో వీళ్ళు ఉద్ధరిస్తారని చెప్పేసి ప్రభుత్వాన్ని మార్చి కొత్త ఎమ్మెల్యేని తీసుకొస్తే మరి వీరి యొక్క అనుచరుల ఆగడాలు కూడా అదే విధంగా కొనసాగుతా ఉన్నాయి. ఈ రోజు ఏదైతే మరి ఆరిజిన్ డైరీకి చెందినటువంటి కొంతమంది వ్యక్తులు మరి అదే భూమిని మరి అమాయకమైనటువంటి ప్రజలకు కేవలం నెన్నెల మండల కేంద్రానికి చెందినటువంటి ఎమ్మెల్యే దుర్గం చిన్నయ్య తన సొంత మండలం కాబట్టి ఈ ప్రాంత ప్రజలకే ఆ భూమిని ఇరవై వేలకి ఒక గుంటగా ఇరవై వేలకు ఒక గుంటగా భూమి ఇవ్వడం కోసం నిశ్చయించి బాండ్ పేపర్ లాయర్ నోటరీ ద్వారా మరి చాలా అనేక మంది రైతులకు ఇరవై వేల రూపాయల చొప్పున కూడా మరి ఆ భూమిని వారికి అమ్మినట్లుగా మనం చూస్తాం. మనం ఈరోజు బెల్లంపల్లిలో చర్చనీయాంశంగా మారింది. ప్రతి ఒక్కరు కూడా బెల్లంపల్లిలో గుసగుసలు పెట్టుకుంటా ఉన్నారు. మరి ఏదైతే నిన్నటి రోజున అదే ల్యాండ్ పైన దుర్గం చిన్నయ్య ఈ ల్యాండ్ నా దగ్గర, నా ల్యాండ్ పైన మీరొచ్చి ఏం చేస్తున్నారు మరి సర్వే చేసే క్రమంలో మరి అక్కడికి వెళ్ళేది ఉంటే దుర్గం చిన్నయ్య పైన కేసు నమోదు చేసినట్టుగా కూడా మరి మనం వార్తలు చూస్తా ఉన్నాం. అసలు ఏంటిది, ఏ అక్కడ వెళ్ళిన వాళ్ళు కూలీలు కాదు, ఎవరైతే ఇరవై వేలు పెట్టుబడి పెట్టి ఒక గుంట కొనుక్కున్న వాళ్ళు వాళ్ళ భూమిని సర్వే నంబర్ చిట్టీల ప్రకారంగా వేసి మరి ఆ సర్వే నంబర్లో ఉన్నటువంటి ఆ భూములు ఎవరు ఎవరికి ఎంత మరి ఇట్లా ఫ్లాట్స్ విభజించే క్రమంలో మరి అక్కడికి వెళ్ళిన వాళ్ళు వారు కూలీలుగా చిత్రీకరించి కేసు నమోదు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి ఇంత జరిగినప్పటికీ కూడా ఒకవైపు రెవెన్యూ డిపార్ట్మెంట్ ఏం చేస్తూ ఉన్నది, మరొక వైపు పోలీస్ యంత్రాంగం ఏం చేస్తూ ఉన్నది, మరొక వైపు అధికార యంత్రాంగం ఏం చేస్తూ ఉన్నది, మరొక వైపు పరిపాలన యంత్రాంగం ఏం చేస్తూ ఉన్నది. బెల్లంపల్లిలో షేజల్ ఆదినారాయణ ఆదినారాయణ వర్సెస్ బెల్లం బెల్లం బెల్లంపల్లి మాజీ ఎమ్మెల్యే దుర్గం చిన్నయ్య సినిమా ఎన్ని రోజులు తీస్తారో నాకు అర్థం కావట్లేదు. వీరి వల్ల ఎవరికి ఉపయోగం ఉంది? ఖచ్చితంగా కూడా దీనిపైన ఆదినారాయణ కూడా ఇంతకు ముందు ఒక బెల్లంపల్లి ఆ గ్రూప్లో చాట్లో మాట్లాడారు. ఏం మాట్లాడారంటే దానిపైన ఏదైనా ఉంటే ఆధార ఆధారాలు మీరు మీరు బయట పెట్టుకోవాలి. మీరు దుర్గం చిన్నయ్య నమ్మి వచ్చారా, నమ్ దుర్గం చిన్నయ్య మిమ్మల్ని నమ్మి మీ ఇద్దరి మధ్య జరిగిన చీకటి ఒప్పందం ఏంటిది? ఒకవేళ ఈ రోజు మీ ఇద్దరి మధ్యలో అంతర్గత విభేదాలు ఏర్పడ్డాయి కాబట్టి రోడ్డు మీదకి వచ్చి మీరు మాట్లాడుతూ ఉన్నారు. అదే మీ ఇద్దరి మధ్యలో ఒప్పందం సరిగ్గా కుదుర్చుకొని ఈరోజు మీరు వేల కోట్లు లక్షల రూపాయలు సంపాదించుకొని మా ప్రాంత సంపాదన మీరు ఆంధ్రాకు తరలించేది ఉంటే మాకు నేను గిన్ని కోట్లు సంపాదించాను మీరు చెప్పేవారా? అంటే ఇక్కడ మోసం చేశారు, మోసపోయారు. అది మీరిద్దరు లీగల్గా చూసుకోకుండా దానిని మీరిద్దరు కలిసి బెల్లంపల్లి ప్రజలపైన రుద్ది ప్రపంచవ్యాప్తంగా కూడా బెల్లంపల్లి పరువు తీసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కలెక్టర్ గారు మీరు ఏం చేస్తూ ఉన్నారు? కలెక్టర్ మీరు తలుచుకునేది ఉంటే ఆ భూమిని ఒక్కరోజు చేయగలరు, కానీ మీరు చోద్యం చూస్తూ ఉన్నారు. అధికారులు, నాయకులు కుమ్మక్కై పేద ప్రజల ఎమోషన్స్తో ఆడుకుంటా ఉన్నారు. మరి ఇంత జరిగినప్పటికీ కూడా మాట్లాడట్లేదు ఎందుకు? రేవంత్ రెడ్డి గారు గతంలో మీరు నెన్నెల మండల కేంద్రానికి సంబంధించినటువంటి భూముల విషయంలో ఇక్కడ ఉన్నటువంటి ఒక సామాజిక కార్యకర్త మీ దగ్గరికి వచ్చి మీ అడ్వకేట్స్తో మీ మీ పర్సనల్ లాయర్స్తో మాట్లాడితే ఈ భూముల పైన చూపిన శ్రద్ధ ఇప్పుడు ఎందుకు చూపెట్టట్లేదు అని చెప్పేసి ఈ సందర్భంగా బెల్లంపల్లి నుంచి మేము మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నాం. మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి భూ కబ్జాదారులతో పాటు ఒకవైపు హైడ్రా తీసుకువచ్చి ప్రజల్లో ఒక రకంగా ఆందోళన తీసుకొచ్చా ఉన్నారు. అదే విధంగా దాన్ని కొనసాగించి ఎక్కడైతే అక్రమకు సంబంధించినటువంటి భూములు ఉన్నాయో ఆ ఆక్రమణ భూములను మరి పేద ప్రజలకు పంచిపెట్టే ప్రయత్నం చేయాలి. ఈ రోజు వీరెవరు బెల్లంపల్లిలో ఇరవై వేలకు గుంట, అసలు గ్రామాలలోనూ ఇరవై వేల గుంట రావట్లేదు, ఇరవై వేలకు గుంట అని చెప్పేసి ఆ భూమిని వీరికి ఎరగా పెట్టి పేద ప్రజలని నెన్నెల మండల కేంద్ర పేద ప్రజలను మోసం చేసే ప్రయత్నం జరుగుతూ ఉన్నది. ఆది నారాయణ గారు, మీరు ఒక వర్డ్ ఇంతకుముందు బెల్లంపల్లిలో మాట్లాడుతున్న మాట్లాడారు, మీ ఖబర్దార్. ఎందుకంటే బెల్లంపల్లిలో బెల్లంపల్లి చిన్నయ్యకు పట్టిన గతే మీకు పడుతుందని మరి నా పైన మీరు చేసిన వాక్యాలు చేశారు. నేను ఏమడిగాను? బెల్లంపల్లిలో ఇరవై వేల గుంట చొప్పున పలానా భూమిని అమ్ముతున్నారు అనేటువంటి దానిపైన మాట్లాడితే మీరు ఏదో మీరు మీ వ్యక్తిగత విమర్శలకు దా దాన్ని తీసుకొని మీరు మాట్లాడుతూ ఉన్నారు.
మీరు ఒక ఒక ప్రాంతం నుంచి ఇక్కడికి ఒక వలస వచ్చి మా పైన మీ పెత్తనం ఏంటిదని చెప్పేసి నేను ఈ సందర్భంగా మాట్లాడుతూ ఉన్నా. తక్షణమే కలెక్టర్ గారు, ఏసీపీ గారు, బెల్లంపల్లికి సంబంధించిన ప్రతి ఒక్క అధికారులు కూడా వారిద్దరి మధ్య జరిగినటువంటి అసలు ఏం విషయాలని బయటపెట్టి ఆ భూమి ఎవరిది, ఎవరు కొనుగోలు చేశారు, అది గవర్నమెంట్ భూమి అయితే తక్షణమే దాన్ని అది దాన్ని స్వాధీనం చేసుకోవాలి. ఒకవేళ అది ప్రైవేట్ భూమి అయితే అది ఏ ప్రైవేట్ వ్యక్తి చెందినటువంటి ఆ భూమి ఏంటిది? అసలు బెల్లంపల్లిలో పొద్దున లేస్తే కబ్జాలు, కబ్జాలు, కబ్జాలు. ఈ కబ్జాలు చేసుకోవడం కోసమే కొంతమంది చెంచాగాళ్ళు ఎమ్మెల్యేల పక్కన చేరి మరి వారిపైన వారి దగ్గర ఉండి వాళ్ళకు సేవలు చేస్తూ వాళ్ళని జోకుతూ మరి వాళ్ళకు ఏదో సపోర్ట్ చేస్తూ ఒకవైపు ఇటు బయటికి వచ్చి పేద ప్రజలను మోసం చేస్తూ డబ్బులు నిరబెట్టి ఆ పేద ప్రజల యొక్క భూములు గుంజుకుంటా ఉంటే ప్రభుత్వాలు ఏం చేస్తా ఉన్నాయి నాకు అర్థం కావట్లేదు. ఇందుకోసమేనా మీ ప్రజాస్వామ్యంలో మిమ్మల్ని మీకు ఓటు వేసి మేము గెలిపించుకునేది? ఒకవైపు ప్రజలు ఇబ్బందులు పడతా ఉన్నారు, మీ ఇస్తున్నటువంటి హామీలని స్పష్టంగా నెరవేర్చలేదు. మరి ఇన్ని జరుగుతా ఉన్నా ప్రజా సమస్యలు పక్కన పెట్టి ఈరోజు గ్రూపులలో ఏదో ఏదో మాట్లాడుతూ ఉన్నారు. నిజంగా బెల్లంపల్లి అభివృద్ధి, బెల్లంపల్లి పైన అభివృద్ధి పైన చిత్తశుద్ధి ఉంటే గడ్డం వినోద్ గారు బెల్లంపల్లి పైన మీ కబ్జాదారులు మీ పైన అసలు తెలంగాణ ప్రభుత్వం పైన పది సంవత్సరాలలో ఒక రెండు మూడు సార్లు లేఖ విడుదల చేస్తే మీరు గెలిచి పది సంవత్సరాలు కాలేదు, మీ పైన ఇప్పటికే మావోయిస్టులు రెండు మూడు సార్లు లేఖలు విడుదల చేశారు. మరి మీ పనితీరు ఎలా ఉందో ఒకసారి మీరు ఆలోచించండి. నేను ఏమంటున్నాను అంటే అనవసరమైన విషయాలను ప్రజల్లోకి చొచ్చుకొని ప్రజల పైన రుద్ది ప్రజలను మోసం చేసే ప్రయత్నం చేస్తూ ఉంటే కలెక్టర్లు చోద్యం చూస్తూ ఉన్నారు. ఇలా కలెక్టర్లు ఎమ్మెల్యేలకు ఒక తొత్తులుగా మారి కలెక్టర్లు, ఆర్డీఓలు, ఎంఆర్ఓలు లంచాలు తీసుకొని తొత్తులుగా మారి వారికి మీరు వారికి మీరు అడుగులకు మడుగులుతా ఉన్నారు. పేద ప్రజల సమస్యలు పరిష్కారం చేయమని అసలు మీరు చదువుకున్న చదువు దేనికి ఉపయోగపడుతుందో నాకు అర్థం కావట్లేదు. ఇది ప్రజాస్వామ్యమా లేకపోతే ఇంకేదో ఇంకేదో వ్యవస్థలా కనిపిస్తా ఉన్నది? ఎందుకు బెల్లంపల్లి పరువును ఇంత ఇంతలా తీస్తా ఉన్నారు? దీనిపైన వెంటనే రేవంత్ రెడ్డి గారు ప్రత్యేకంగా బెల్లంపల్లి సంబంధించినటువంటి దానిపైన మీరు ఒక ప్రత్యేక కమిషన్ వేయండి, ఆ సమస్య పరిష్కారం చేయండి. అతి త్వరలోనే దాని సమస్య పరిష్కారం చేయకపోతుంటే రోడ్ల మీదకి వచ్చి మీ క్యాంప్ ఆఫీసుల ముందు మరి ధర్నాలు చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. ఖబర్దార్, మీరు మాట్లాడే ముందు ఎవరితో మాట్లాడతాను, ఎవరి కోసం మాట్లాడుతున్నారు, మీ పంచాయతీలు ఏమైనా ఉంటే మీరు పంచాయతీలు మీరు చేసుకోండి, లీగల్గా మీరు కోర్టుకు వెళ్ళండి. కానీ బెల్లంపల్లి గ్రూపులలో దూరి మీకు ఇక్కడ లోకల్లో స్థానికంగా ఉన్న కొంతమంది చెంచాగాలు సపోర్ట్ చేస్తా ఉన్నారు. ఏదైనా ఉంటే దుర్గం చిన్నయ్య వర్సెస్ మీరు ఆదినారాయణ సెజల్ మీరు చూసుకోండి. మహిళలను అడ్డం పెట్టుకొని దొంగ రాజకీయాలు చేయడం కాదు, వాస్తవమైనటువంటి ప్రజలకు సంక్షేమం అందుతుందా లేదా, ప్రజలకు కావాల్సినటువంటి విషయాలను కొన్ని మీరు పరిపాలించి ఇక్కడ పేద ప్రజల యొక్క బతుకులు మార్చండి. మీకు బతుకులు మార్చే ఒక అవకాశం వచ్చింది. గడ్డం వినోద్ గారు మా పేద ప్రజల యొక్క పక్షాన మీరు నిలబడాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నా.
వెంటనే ఏదైతే వారికి సంబంధించినటువంటి ఆ ల్యాండ్ ఇష్యూలో ఖచ్చితంగా కూడా ప్రభుత్వం లేక అధికారులు మీరు మీరు కల్పించుకొని ఆ సమస్యను పరిష్కరించే దిశగా దాన్ని తొందరగా క్లోజ్ చేయండి. ఎక్కడెక్కడైతే బెల్లంపల్లిలో కబ్జాలు ఉన్నాయో హైడ్రా మరొక హైడ్రా తరహాలో తీసుకొచ్చి ఆ భూములని వెనక్కి తీసుకోండి. ఇక్కడ చూద్దామంటే కూడా ప్రభుత్వ భూములు కనబడలేటువంటి పరిస్థితి కనబడతా ఉన్నది. అందుకోసమే ఈ ఎన్నికలలో ఎన్నికలలో అభ్యర్థులు ఎవరైతే గెలుస్తారో ఆ ఆ అభ్యర్థుల వెనుక అడుగులకు మడుగులు ఒత్తుకుంటూ చెంచాగిరి చేస్తూ ఎక్కడ పడితే అక్కడ భూములను కబ్జా చేసుకొని అనుచరుల ఆగడాలు కొనసాగిస్తా ఉన్నారు. దీనిపైన దీనిపైన ప్రభుత్వం ఎందుకు దృష్టి దృష్టి పెట్టలేకపోతుందో నాకు అర్థం కావట్లేదు. ఖబర్దార్, ఖచ్చితంగా కూడా అన్ని విషయాలు కూడా వెలుగులోకి తీసుకొస్తాం, అన్ని ఆధారాలతో పక్కా కూడా పక్కా కూడా మేము ముందుకు తీసుకొస్తాం. ఎందుకంటే ఇక్కడ చూసుకుంటూ ఉన్నటువంటి బెల్లంపల్లి అంటే పోరాటాల గడ్డ. బతక నేర్చిన వచ్చిన వాళ్ళు ఇక్కడ మీ మీ ఆధిపత్యం మా పైన ఏంటిది, బతక నేర్చుకొచ్చిన వాళ్ళే మీకంత తెలివి ఉండేది ఉంటే ఈ ప్రాంతంలో పుట్టిన ఎర్ర ఎర్ర విప్లవ సైనికులం మేమంతా. ఇక్కడ ఎవరు ఇక్కడ ఎవరికి తాటాకు చప్పులకు ఎవరు భయపడే పరిస్థితి ఇక్కడ లేదు. ఖబర్దార్ తెలియజేస్తా ఉన్నాం. ఆ ఇష్యూని మీరు క్లోజ్ చేసుకోండి. ఆ ఇష్యూని మీరు పబ్లిక్లోకి తీసుకొచ్చి అనవసరమైన చర్చలు తీసుకొచ్చి ఇక్కడ ప్రజలను ఇబ్బంది పెట్టకండి. ఏదైనా ఉంటే మీది మీరు చూసుకొని మీది మీరు వెళ్ళిపోండి. ఇక్కడ ఇరవై వేలకు గుంట మీరు అమ్ముతున్నారా లేదా అనేటువంటి బాండ్ పేపర్ రాసిచ్చారా లేదా అనేటువంటి కానీ మరి కొన్ని విషయాలు కూడా రేపటి రోజున ఆ వివరాలన్నీ కూడా సేకరిస్తా ఉన్నా. మా అన్ని కూడా ఖచ్చితంగా కూడా బట్ట బయలు చేసే ప్రయత్నం ఎన్కే ట్వంటీ ఫోర్ టీవీ చేస్తుంది.